హాయ్ అండి. చూడండి, పెసరపప్పు ఒక హాఫ్ గ్లాసు, బియ్యము. బియ్యం అంటే ఇవి స్టోర్ బియ్యం అనమాట. ఒక చిన్న రైస్ అనమాట. ఒక చిన్న గ్లాసు, ఇదే గ్లాస్తో ఇక్కడ పెసరపప్పు వేసాను, ఫుల్గా రైస్ పోసాను. ఇప్పుడు ఇది కడిగేసి కొంచెం వాటర్ పోసుకొని, చూసారు కదా, కొంచెం వాటర్ పోసాను. ఇప్పుడు పరవన్నం అనమాట. పెసరపప్పు వేసి పరవన్నం. పాలు, చిక్కటి పాలు పోసుకోవాలి. లీటర్ పాలు అయితే సరిపోతాయి. బాగా ఓవర్ హీట్ చేసిన వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చక్కగా దీన్ని ఉడకబెడతాం. చూసారా, ఇలా ఉడకనివ్వాలి. పరవన్నం పాలతో ఉడికితేనే టేస్ట్ ఉంటుందండి. నీళ్ళు ఎక్కువ వేయకూడదు, పాలు ఎక్కువ పోసి వండితే చాలా బాగుంటుంది. చూసారా చక్కగా ఎలా ఉడుకుతుందో. మనకి కొంచెం పాలు తగ్గినప్పుడు కొంచెం పాలు పోసుకోవాలి. పాలతో వండితేనే పరవన్నం బాగుంటుంది కదా. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే స్టోర్ బియ్యం కదా, తొందరగా అడుగంటేస్తుంది. చూడండి, ఉడుకు దగ్గరికి వస్తుంది ఇప్పుడిప్పుడే. ఈ పాలు సరిపోయేలాగా లేవు. ఇప్పుడు మళ్ళీ పాలు పోసుకుందాం. పోసాను. ఈలోపు మనం బెల్లం ఒక పావు కేజీకి తీసుకొని పగలగొట్టుకుందాం. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టి కరగబెడదాం. ఈలోపు చూసారా, పరవన్నం రెడీ అయిపోతుంది. బెల్లం కూడా కరుగుతుందన్నమాట. సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, పాలు కూడా చక్కగా సరిపోయినాయి. పాలు చక్కగా కనబడుతున్నాయి చూసారా. పరవన్నం అంటే పాలే కనబడాలన్నమాట. ఉడికిపోవచ్చినప్పుడు బాగా అడుగంటేస్తుంది అనమాట. అడుగంటకుండా తిప్పుకోవాలి. అడుగంటితే టేస్ట్ మారిపోతుంది, అందుకోసం.
వేడివేడి పాయసం తిన్నా బాగా ఓవర్ హీట్ చేసి తగ్గట్లేదు అనుకోండి, ఇలా వేడివేడి పాయసం తింటే ఇలా చేసుకుని పెసరపప్పుతో బాగుంది, తింటే తగ్గుతుంది అనమాట వేడి. చూసారా, అయిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో బెల్లం వాటర్ కలిపేద్దాం. బెల్లం ఇందాక కరగబెట్టలేదు కదా, అందుకని ఇప్పుడు వడపోసేసుకుందాం. చూసారా, పోసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకుందాం. జీడిపప్పు వేయించుకుందాం. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. అంతే.